Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so JEE Mains final result అనేది వచ్చేసింది మీకు. సో మీ అందరికి కూడా సెషన్ 1, సెషన్ 2 పర్సంటేజ్ అనేది కూడా తెలిసిపోయింది అనమాట. చాలామంది స్టూడెంట్స్ షాకింగ్ రిజల్ట్స్ సార్ అని చెప్పి అంటున్నారు. బట్ నాకైతే షాకింగ్ ఏమనిపించట్లేదు. ఎందుకంటే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను ముందు నుంచే చెప్తున్నాను అనమాట. సో ఈసారి చాలా కాంపిటీషన్ ఉండబోతుంది, కట్ ఆఫ్ అనేది పెరగబోతుంది అని చెప్పేసి. బట్ నేను ఇచ్చినటువంటి కట్ ఆఫ్ కంటే కొంచెం ఎక్కువ కట్ ఆఫే పెరిగిందనమాట. సో ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. సో ఎవరైతే క్వాలిఫై అయ్యి మంచి పర్సంటేజ్ తెచ్చుకున్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అంటే మిగతా ఎవరైతే ఉన్నారో వారి గురించి కూడా నేను మాట్లాడతాను. మీరు వీడియోని పూర్తిగా చూసినట్లయితే టోటల్గా ఈ జేఈ మెయిన్స్ యొక్క ఏదైతే first session, second session all కేటగిరీస్లో ఎంతమంది స్టూడెంట్స్ అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు, అదేవిధంగా క్వాలిఫై కాని వాళ్ళు నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటనేది కూడా మొత్తం మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. అది మీకు ఎండ్లో ఉంటుంది అనమాట, ఆ సర్వీసెస్ ఏంటనేది. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే నేను మీకు ఏదైతే ఈ JEE 24 start అయినప్పటి నుంచి కూడా చెప్తున్నాను అనమాట. అంటే మీకు 23లో ఎంత కట్ ఆఫ్ ఉంది, మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత అని చెప్పేసి కూడా నేను మీకు రీసెంట్గా చేసినటువంటి వీడియోలో చెప్పాను. ఫస్ట్ నుంచి కూడా గైడ్ చేస్తున్నాను పేరెంట్స్కి. సో మనం చెప్పినట్టు ప్రకారం 92 ప్లస్ రావాల్సి వస్తే క్వాలిఫై అవుతారు ఓపెన్ కేటగిరీ అన్నప్పుడు 93 దగ్గర కట్ ఆఫ్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ అయితే 80 అన్నాం మనం, 81కి వచ్చిందనమాట. ఓబీసీ ఎన్సీఎల్ అయితే 78 అన్నాము, బట్ 79కి వెళ్ళిపోయింది. ఎస్సీ అయితే 58 వరకు రావచ్చు అనుకున్నాము, 60 వరకు వెళ్ళిందనమాట. ఎస్టీ కూడా మనం 39 నుంచి 44 మధ్య ఉండొచ్చు అనుకున్నాం, 46 వెళ్ళిపోయింది. ఈసారి పీడబ్ల్యూడి కూడా మీకు చేంజ్ కాదనుకున్నాం, కానీ కొంత పర్సెంట్ అనేది మాత్రం చేంజ్ అయిందనమాట. సో ఈ మరీ ఎక్కువ చెప్తే బాగోదనే విధంగా నేను కొంచెం తగ్గించి చెప్పాను, కానీ ఏదైతే మనం గెస్ చేసామో దాదాపు అంత కట్ ఆఫ్ అనేది వెళ్ళటం అనేది జరిగిందనమాట. అయితే మరి ఇక్కడ ఎంతమంది అప్లై చేశారు మనకి జేఈ మెయిన్ ఏప్రిల్ సెషన్ తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు కేటగిరీ వైజ్గా నేను ఇచ్చాను అనమాట మీకు. సో టోటల్గా 11,79,569 మెంబర్స్ అనేది మనకి టోటల్గా రిజిస్ట్రేషన్ అయ్యారు మళ్ళీ సెషన్ 2కి. మొత్తం ఎంతమంది అప్లై చేశారు మరి చూసినట్లయితే మీకు ఎంతమంది వచ్చారు ఇక్కడ? సో 11,79,569. వీరిలో రాసింది మాత్రం 10,67,959 మంది రాశారనమాట. ఏది ఏప్రిల్ సెషన్ 2 అనేది. ఇక్కడ మీకు పీడబ్ల్యూడి గురించి ఇచ్చారనమాట. సో పీడబ్ల్యూడి కూడా మీకు మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకుంది. సో 33779. సో రాసింది మాత్రం 3369 అనమాట. నేను మీకు ముందుగా చెప్తున్నట్టుగా, సో చాలామంది చెప్పారో లేదుగా నేను మీకు చెప్తున్నాను, ఈసారి మనకి దాదాపు 14 లక్షలు అనేది క్రాస్ కాబోతుంది స్టూడెంట్స్ అనేది రెండు సెషన్లు కలిపి. ఎందుకంటే మనకి ఫస్ట్ సెషన్ అప్పుడే దాదాపు 14 lakhs registration చేసుకున్నారు, కానీ చాలామంది స్టూడెంట్స్ రాయలేదు. ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే మొత్తం ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు first session, second session and ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ సంఖ్య తీసుకున్నట్లయితే 14,76,557 అనమాట. ఎంతమంది అటెండ్ అయ్యారు ఎగ్జామ్ కనుక్కున్నట్లయితే ఓకే, 15,110 మంది ఎగ్జామ్స్కి అనేది అప్పీర్ అయ్యారనమాట. సో కాబట్టి ఇంత కాంపిటీషన్ వచ్చేసి. సో ఇక్కడ కట్ ఆఫ్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ ముందు చెప్పినట్టుగా సో దాదాపు ఎవరైతే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ని ఎంతమందిని తీసుకున్నారు, అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎంతమంది తీసుకున్నారు, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ని ఎంతమందిని ఇటు అడ్వాన్స్కి షార్ట్ లిస్ట్ చేశారనేది కూడా మీకు ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారన్నమాట. ఎస్టీ అయితే మీకు 18,780, ఎస్సీ అయితే మీకు 37,581, ఓబీసీ అయితే మీకు 67,570, ఈడబ్ల్యూఎస్ అయితే మీకు 25,029, పీడబ్ల్యూడి అయితే మీకు 3,973 అనమాట. అదేవిధంగా మనకి ఓపెన్ కేటగిరీలో అయితే 97,351 మెంబర్స్ని వీళ్ళు అడ్వాన్స్కి తీసుకున్నారనమాట. ఇది మనం ఏదైతే మన జేఈ మెయిన్ సెషన్ 1 జరుగుతున్నప్పుడు నేను చెప్పినటువంటి స్లైడ్ ఇది, మీకు అందరికి గుర్తే ఉండొచ్చు. దాదాపు 14 లక్షల మంది రాయబోతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా రాయండి అని చెప్పేసి. సో ఇది పరిస్థితి స్టూడెంట్స్. సో మీ అందరికీ నేను ఇదివరకు ప్రీవియస్గా చెప్పినట్టుగా దాదాపు 14 lakhs వచ్చారు కాబట్టి కట్ ఆఫ్ అనేది ఇంత పెరిగిందనమాట. కాబట్టి ఏదైతే అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి కట్ ఆఫ్ అయితే ఉందో ఆ కట్ ఆఫ్ని క్రాస్ చేసిన వాళ్ళు మాత్రమే అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యారు. సో ఎవరైతే కొంతమంది ఉన్నారో బార్డర్లో ఉన్న వాళ్ళు మీరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. మీరు అడ్వాన్స్కి మంచిగా ప్రిపేర్ అయినట్లయితే ఎన్ఐటి మిస్ అయినా, త్రిబుల్ ఐటీలు మిస్ అయినా ఐఐటీలు కొట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇంకా మిగతా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఓపెన్ కేటగిరీలో మరి దాదాపు 93కి వెళ్ళిపోయిందనమాట. మీరు 90 నుంచి 95 ఉన్న స్టూడెంట్స్ కానీ, ఇంకా కొంచెం అయితే మనం అనుకున్నటువంటి సీట్ రానటువంటి స్టూడెంట్స్ జేఈ మెయిన్ స్కోర్ మీద ఇస్తున్నటువంటి టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ని మీరు అప్లై చేసుకోవచ్చు, నిరుత్సాహపాల్సిన పని లేదు. ఇంకోటి వచ్చేసి మీకు అడ్వాన్స్ అనేది మీరు క్వాలిఫై ఉంటారు కాబట్టి 93 అబవ్ ఉన్న వాళ్ళు అడ్వాన్స్డ్ టార్గెట్ పెట్టుకోండి. అడ్వాన్స్డ్ తర్వాత మీకు ట్రిపుల్ IT Hyderabad, అదేవిధంగా బిట్శాట్, మీకు ఇంకా మంచి డీమ్డ్ యూనివర్సిటీ చాలా ఉన్నాయి కదా మనకి, ధీరుభాయ్ అంబానీ కావచ్చు, థాపర్ యూనివర్సిటీ కావచ్చు, సస్రా యూనివర్సిటీ, ఇలాంటివన్నీ యూనివర్సిటీస్ని కూడా మీరు అప్లై చేసుకొని బ్యాకప్గా పెట్టుకోండి. మీరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు అంటే మనకి ఇంజనీరింగ్ కాలేజ్ తక్కువ, జనాలు ఎక్కువ కాబట్టి మనం బాధపడాల్సిన పరిస్థితి ఉండేది, భయపడాల్సిన పరిస్థితి ఉండేది. మీకు స్కిల్ ఉన్నట్లయితే ఏదైనా ఒక మంచి కాలేజ్, మరీ లో కాలేజ్లో కాకుండా మంచి కాలేజ్లో జాయిన్ అయినప్పటికీ కూడా మీరు ప్లేస్మెంట్ కొట్టేటువంటి అవకాశం ఉంది. మీరు ఎక్కడున్నా కానీ మీకు స్కిల్ ఉన్నట్లయితే మిమ్మల్ని కంపెనీస్ అనేవి వదిలిపెట్టవు కాబట్టి ఎవరు కూడా డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్, రాని వాళ్ళందరికీ మీకు ఇంకో ఛాన్స్ ఉంటుంది, ఇక్కడితో లైఫ్ అనేది ఆగిపోదు. సో దీన్ని ఎక్కువ సీరియస్గా తీసుకోకండి. రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్, EAMCET కాలేజ్ కావచ్చు, ఇంకా అదర్ ఎగ్జామ్స్ కావచ్చు, వాటికి ప్రిపేర్ కండి. మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విషయం చెప్దామని వీడియో చేశాను. Have a nice day, all the best for a bright future. ఇంకా మీకు ఫర్దర్గా మీకు ఆల్ కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది లైవ్ ప్రోగ్రామ్స్ ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మంచి ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ అయ్యేంత వరకు మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. Have a nice day, all the best for a bright future. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software 8th class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక 1 అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది. మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట.